హాయ్ ఫ్రెండ్స్, పుట్ట తేనె ఎప్పుడైనా చూసారా మీరు? మళ్ళీ వస్తాలే వాయిస్ ఓవర్. అమ్మా రారా చూపిస్తావా? ఇదేనా పుట్ట?
ఇదే ఇదే బాగా లోపల పెట్టేస్తున్నా చూడు, కొంచెం దగ్గర పెట్టుకోవడంలే.
కొడతాయరా భయం ఉన్నదా?
వాళ్ళ పైన పుట్టకడ చూపించు, ఈగ పోయేది కూడా చూపి, కొంచెం వెనక్కి ఈగ పోయేది చూపిస్తా. కనబట్టలేదు తీగ, ఇప్పుడు కనబడుతుంది. ఇది బాగా లోపలికి ఒక్కదా పెట్టేస్తుంది తేనె.
తీస్తే కూడా బాగుండు.
తీయడం అంటే నా చెల్లి ఆడుండింది, ఓకే నన్ను పుట్టింది ఎప్పుడు
పుట్టలో ఉన్నది చూడే,
ఇదే పుట్టుతానండి. ఇదే
చెట్టు కింద పెట్టేస్తుందిరా.
మా 3 రొట్టెలు తీసా, 3 రొట్టెలకి అప్పటికే బాగా
ఇంక పోతుంది, ఇక్కడే ఉంటుంది, మళ్ళీ పెడుతుంది.
పెట్టేస్తుంది మళ్ళీ. ఒకే కోమ ఉంది లోపలికే, గొడవలు గాడు కొట్టి ఏమో తీయాలి దాన్ని. 2 ఈగలు వచ్చి వాళ్తున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే పుట్ట తేనె. తీసుకురా కెమెరా దగ్గరికి.
ఇది కూడా పుట్టలో తింటారు, ఎవరు చూపిలను చూపిస్తున్నావు. ఇంకెవడు మనకి ఎక్కడ ఎవడు ఏ youtube లో లేదు అది. ఏమయ్యా ఎక్కడ లేదు అది, youtube లో ఎక్కడ ఎవరు లేదు.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please please please.